కూటమి ప్రభుత్వము మూడు మూడు జిల్లాలు చేయడానికి కూర్చుంటా ఉంది మరి మా ఆలవ జిల్లా ఎందుకు చేయకూడదని మరి జేఏసీ తరఫున ఆ పార్టీ అతీతంగా ప్రతి ఒక్కరు ఈ రోజు పోరాటం చేస్తున్నారు కాబట్టి ప్రజలు ఇంకా మీరు ఖచ్చితంగా ఈ ఆటో నియోజకవర్గాన్ని జిల్లా చేస్తే సరే సరే లేదంటే ఈ పోరాటం ఇంకా ముందుకు పోతుంది

ఈ ఎమ్మెల్యే కూడా మేము ఈ చెప్తున్నాము ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాళ్ళనే ఉంది కేంద్ర ప్రభుత్వం వాళ్ళనే ఉంది చేయాలనుకుంటే వచ్చి ఖచ్చితంగా చేయొచ్చు వాళ్ళు కానీ వాళ్ళు చేసి ఉనికిని కాపాడుకోవాలని ఈ సందర్భంగా చెప్తూ